నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. నేను మీ జాన రమేష్. ఇక వార్తల్లోకి వెళ్తే,
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో జంబి హనుమాన్ ఆలయానికి స్టీల్ ప్లేట్లను ఆలయ కమిటీ డైరెక్టర్ దొండి రమణ వితరణ చేశారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ ప్రతి శనివారం ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేస్తున్నందున అన్నదాన సత్రం కోసం ప్లేట్లను వితరణ చేస్తున్నట్టు వెల్లడించారు. ఈ సందర్భంగా తనను ఆలయ కమిటీ డైరెక్టర్గా నియమించినందుకు ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ, గోపిగౌడ్, నారాయణరెడ్డిలతో పాటు భక్తులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.